దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరూ చెప్తాం హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యమును ధ్యానం చేద్దాము. పోయిన వారము బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి చెప్పుకుంటాం కదా. ఎవరి గురించి చెప్పాం పోయిన వారం గుర్తుంది మీకు? హన్నా. హన్నా ఎలాంటి స్త్రీ అంట? ప్రార్థించే స్త్రీ, ప్రార్థన శక్తి కలిగిన స్త్రీ. ఏది లేకున్నా ఉన్నా నాకు దేవుడు ఉంటే చాలు అనుకుంది. దేవుని దగ్గరికి వచ్చి తన మొర్రనంతా ఆ ప్రభువుకు చెప్పుకొని ఆ ప్రభువు వలన ఏం చేసింది? ఆయన ఒక కుమారుణ్ణి, కనికరము వలన ఒక కుమారుణ్ణి పొందుకుంది. ఆ కుమారుని పేరేంటి? సమూయేలు. సమూయేలు. ఈరోజు ప్రాముఖ్యంగా మనం సమూయేలు గురించి ధ్యానం చేసుకుంటాం. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి చాప్టర్ ఏంటి? న్యాయాధిపతులు కదా. న్యాయాధిపతులు, రూతు, తర్వాత శామ్యూల్. ఫస్ట్ శామ్యూల్, మొదటి సమూయేలు గ్రంథములో ఈరోజు మనము హన్నా గురించి అయిపోయిన తర్వాత హన్నాకు కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పేరు సమూయేలు. ఆ సమూయేలు గురించి మనం కొంత ధ్యానం చేద్దాము. దాదాపు సమూయేలు గ్రంథం గురించి ఆలోచించినట్లయితే సమూయేలు గ్రంథంలో మొట్టమొదటిగా మనకి ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి స్త్రీ హన్నా. హన్నా ప్రార్థనకి ప్రతిఫలం పొందుకుంది. హన్నా చేసిన ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే, చాలా కాలం ప్రార్థన చేసింది హన్నా, కానీ ప్రార్థనకి జవాబు అనేది రాలేదు. వచ్చిందా? దేవుడు విన్నాడా లేదా చెప్పండి. దేవుడు విన్నాడా లేదా అంటే విన్నాడు. విని జవాబు ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు ఈ స్థితిలో మనం కూడా ఉన్నాం చాలామంది. దేవుడు మన ప్రార్థనలు వింటూ ఉన్నాడు, కానీ ఒక్కొక్కసారి జవాబు రాదు. ఈ పరిస్థితి మీ అందరికీ వచ్చిందా లేదా? చాలామందికి వచ్చి ఉండొచ్చు. దేవుడు మన ప్రార్థనలు వింటూ ఉన్నాడు, కానీ జవాబు రావట్లేదు. ఒకసారి హన్నా ప్రార్థన చేసింది, చాలా సంవత్సరాలు చేసింది, ప్రార్థనకి జవాబు రాలే. ఎందుకని రాలేదంటారు? అది దేవుడే ఆపాడా? దేవుడు వినకుండా ఊరుకున్నాడా? అక్కడ సంతు లేకుండా చేసింది హన్నాకి ఎవరంట? దేవుడే. అంటే ఒక్కొక్కసారి నీకు ఆశీర్వాదము ఇవ్వాలని ప్రభువుకు ఉన్నప్పటికీ మేలైనది ఇవ్వాలంటే దేవుడు ఒక్కొక్కసారి ఆలస్యం చేసి ఆపుతాడని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. హన్నాకి సంతు లేకుండా చేసింది ఎవరంట? యెహోవా దేవుడే. ఈరోజు నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఒక్కోసారి నీకు జవాబు రావట్లేదంటే దానికి కొంచెము ఒకటి దేవుడు ఆపే అవకాశం ఉంది, రెండవది మన పాపం అనే అవకాశం ఉంది, రెండవది ఆ సమయం ఇంకా రాకపోవచ్చు అని మూడు కారణాలు. దేవుడు ఎప్పుడు ఇచ్చినా కానీ ఎస్, నో are wait, అవును, కాదు, లేదా వెయిట్ చేయనేటువంటి మూడు రీతులుగా జవాబిస్తాడు ప్రభు. హన్నా విషయం గురించి ఆలోచిస్తే హలో హలో హన్నా గురించి కనుక మనం ఆలోచిస్తే, హన్నా ప్రార్థన చేసిన జవాబు చాలా కాలం రాలేదు. ఎందుకంటే దేవుడు ఒక కుమారుని ఇవ్వాలి, ఆ కుమారుడి ద్వారా ప్రవక్తను చేయాలి అంటే మొదటగానే బిడ్డల్ని చేస్తే ఆ బిడ్డల్ని సేవకి ఇచ్చేది కాదు. కాబట్టి ప్రభు ఏం చేశారంటే ఆలస్యం చేశాడు. ఆవిడ కోరిక కోరుకుంది, ఒక విన్నపం చేసుకుంది, నాకు గనక బిడ్డనిస్తే ఆ బిడ్డ నీకే. ఈ మాట ఎప్పుడు వస్తుందా అని దేవుడు ఎదురు చూసి ఎదురు చూసి ఆలస్యం చేసి అయినప్పటికీ కూడా ఈ మాట వచ్చినప్పుడు మాత్రమే ప్రభువు హన్నాని దర్శించాడు. ఆ రోజు చూసారా, ప్రార్థన చేసింది, ఇంటికి వెళ్ళింది, ఆ రోజు జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఇంతకాలం జ్ఞాపకం చేసుకోలేదంటే కారణం ఏంటంటే జ్ఞాపకం చేసుకున్నాడు కానీ సమాధానం ఇవ్వలేదు. తీర్మానం చేసుకునేదాకా సమాధానం ఇవ్వలేదు. ఒక్కొక్కసారి మన ప్రార్థనకి ఆలస్యం అవుతుందంటే మనం కూడా ఏం చేయాలంట, తీర్మానాలు చేసుకోవాలి. హన్నా వలె తీర్మానం చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని దర్శిస్తాడు. Hello check, hello check. అయితే వినండి, ఇప్పుడు హన్నాకు కుమారుడు పుడతాడు కదా, కుమారుడి పేరేంటి? సమూయేలు. అక్కడే ఉందని చూడు. హన్నాకు కుమారుడు పుట్టాడు, కుమారుడు పేరేంటి? సమూయేలు. న్యాయాధిపతులలో మొత్తము మనం చెప్పుకున్న న్యాయాధిపతులు చాలామంది, న్యాయాధిపతులు అందరూ చనిపోయారు, న్యాయాధిపతులు అందరూ వెళ్ళిపోయారు. చిట్ట చివరి న్యాయాధిపతి ఎవరంట? చివరి న్యాయాధిపతి ఎవరు బైబిల్ గ్రంథంలో? చివరిగా గతంలో చెప్పుకున్నాం, చాలామంది ప్రవక్తలలో న్యాయాధిపతులు ఉన్నారు, కానీ వాళ్ళు బలమైన వాళ్ళు కొంతమంది చెప్పుకున్నాం. వాళ్ళలో సంసోను గురించి చెప్పుకున్నాం, తర్వాత కొంతమంది గురించి చెప్పుకున్నాం. ఇంకో విషయం తెలుసా, యెఫ్తా న్యాయాధిపతి కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ సమూయేలు 3 పాత్రలు పోషించాడు, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఒకటి న్యాయాధిపతిగాను, రెండవది ప్రవక్తగాను, మూడవది యాజకునిగాను. ఆయన 3 పాత్రలు ఆయన ఏం చేశారంటే ఆ రోల్స్ అన్నీ ఆయన ప్లే చేశాడు అక్కడ. ఆయనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్రే. మీ ఇంట్లో మీకు కొన్ని కొన్ని పాత్రలు ఉన్నాయి. ఒకటి తండ్రిగా, ఒకటి తమ్ముడిగా, లేదా అన్నగా, లేదంటే కుమారునిగా ఎలాగ పాత్రలు ఉన్నాయో సమూయేలు కూడా ఇదే రీతిగా 3 పాత్రలు. ఆ పాత్రలు ఏంటంటే ఒకటి యాజకుడు, రెండవది న్యాయాధిపతి, మూడవది ప్రవక్త. యాజకుడు, న్యాయాధిపతి, ప్రవక్త. న్యాయాధిపతుల్లో చివరి న్యాయాధిపతి, ప్రవక్తలలో మొదటి ప్రవక్త, యాజకుడు కూడా ఉన్నాడు ఇక్కడ. సరే, ఈ 3 పాత్రలు దేవుడు సమూయేలుకి ఇచ్చాడు. అయితే వినండి, సమూయేలు బాల్యం గురించి మనం ఆలోచిస్తే, పుట్టిన తర్వాత మందిరంలోకి వచ్చినప్పుడు ఆయన వయసు ఎంత ఉందో తెలుసా మీకు? చాలా చిన్నవాడు. ఎన్ని సంవత్సరాలు రాయబడలేదు, కానీ పాలు మానిన తర్వాత వచ్చినట్టు బైబిల్ గ్రంథంలో ఉంది. వినండి జాగ్రత్తగా. పాలు మానిన తర్వాత బహుశా సమూయేలు ఈ రోజుల్లో చిన్నపిల్లలకి మీరు అవునన్నా కాదన్నా, వాళ్ళు బలం ఉన్నా లేకపోయినా 6 నెలలకి ఖచ్చితంగా బార్డర్ పెట్టారు, అంతే కదా. 6 నెలలకి పాలు మాన్పించాల్సిందే. ఇది ఒక టైం పెట్టుకున్నారు, ఎందుకంటే తల్లి కూడా బలంగా ఉండాలి, లేదంటే మరి బలహీనంగా ఉన్నప్పుడు బిడ్డకి పాలు ఇవ్వలేదనే ఉద్దేశంతో 6 నెలలకి ఒక ఏమంటారంటే ఒక టార్గెట్ పెట్టుకొని 6 నెలలు అయిపోయిన తర్వాత 6 నెలలు అన్న 6 నెలలకి అన్నప్రాస చేసిన తర్వాత 1 year వరకు వాళ్ళు పాలు తాగుతూనే ఉంటారా? సరే, అఫ్ కోర్స్ ఇప్పుడు 1 year అంటే బలం లేదు కాబట్టి సంవత్సరానికి కుదించారనుకుందాం. 6 నెలలు సంవత్సరం వరకు ఎప్పుడైనా వాళ్ళ ఇష్టం. కానీ బైబిల్ గ్రంథంలో పురాతన కాలంలో ఆలోచిస్తే అప్పుడు చాలా బలవంతులు వాళ్ళు. నాకు తెలిసి 5 years వరకు కూడా వాళ్ళు పాలు తాగుతూనే ఉన్నారు. మరి ఇక్కడ సమూయేలు గురించి ఏ వయసులో వచ్చాడో మనకు తెలియదు, కానీ పాలు మానిన తర్వాత ఖచ్చితంగా తీసుకొచ్చి దేవుని మందిరంలో విడిచిపెట్టి వెళ్ళిపోయిందని మనం చెప్పుకున్నాం. విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఈ సమూయేలును చూడడానికి ఎవరున్నారు దగ్గరలో? ఎవరున్నారు? ఏలి అనేటువంటి ఒక యాజకుడు ఉన్నాడు. ఏలి అని ఆయన ఎవరంటే మందిరంలో ఎప్పుడు యాజకత్వం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు పాస్టర్స్ ఎలా ఉన్నారో ఆ రోజుల్లో కూడా యాజకత్వం చేసినటువంటి ఒక ఏలి. ఆయన ముసలివాడు అయిపోయాడు. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు, హోఫ్ని ఫీనెహాసులు. అయితే ఆ కుమారులు ఇద్దరు ఉన్నారు, కానీ వాళ్ళు దేవుని లెక్క ప్రకారము వాళ్ళు రావట్లా, వాళ్ళు దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం వాళ్ళు లేరు. అందుకని దేవుడు ఏం చేశాడంటే సమూయేలు ఏర్పాటు చేసుకొని సమూయేలు వచ్చి మందిరంలో పడుకున్నాడు. తల్లి విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఒకానొక రోజు సమూయేలుతో ఆ దేవుడు మాట్లాడతాడు. చూద్దాం ఒకసారి 2వ అధ్యాయం 26 వచనం చూడండి. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచు. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత 3వ అధ్యాయం చూడండి ఒకసారి. బాలుడైన సమూయేలు ఏలి ఎదుట యెహోవాకు ఎవరు ముందంట? ఏలి ఎదుట అంటే యాజకుడైన ఏలి ఒక్కడు మాత్రమే ఉన్నాడు. యెహోవాకు పరిచర్య చేస్తా ఉన్నాడు బాలుడైన సమూయేలు. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు. అరుదంటే అసలు చాలా కాలం నుండి దేవుని వాక్ అనేది ప్రజలకు లేనే, న్యాయాధిపతులు అయిపోయారు. ఋతుకాలంలో ఉన్నది అసలు ఋతుకాలంలో ఎవరు లేరు కదా, జడ్జెస్ లేరు, మాట్లాడేవాళ్ళు లేరు, ప్రవక్తలు లేరు. న్యాయాధిపతులు ఉన్నప్పుడు దేవుడు మాట్లాడేవాడు. కానీ చాలా సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎవరు దేవుని మాట చెప్పేవాళ్ళు లేరు. ఆ సమయాల్లో యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించట్లేదు. ఆ కాలమందు ఏలి కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగా, అంటే ఆ సమయంలో అంట ఏలి ముసలివాడైపోయాడు, కళ్ళు సరిగ్గా కనపట్టలేదు, పడుకుని ఉన్నాడు. దీపం మారిపోక ముందు మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరంలో పండుకొని ఉండగా, ఇప్పుడు ఎక్కడున్నాడైనా మందిరంలో? ఆ సమూయేలు మందసమున్న యెహోవా మందిరంలో పడుకున్నాడు. దేవుని మందసం యెహోవా మందిరంలో ఉంది. ఇప్పుడు సమూయేలు అక్కడ పడుకుంటే అప్పుడు యెహోవా సమూయేలును పిలిచాడు. వినండి, దేవుని వాక్కు ప్రజలకు వచ్చే సమయం చాలా అరుదుగా ఉంటే ఆ టైంలోనే ప్రభువు సమూయేలు పిలిచాడు. సమూయేలును ఇప్పుడు నేను చెప్తానండి ఒకసారి, సమూయేలును ముందుగానే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడా, తర్వాత ఏర్పాటు చేసుకున్నాడా?
ముందుగా ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి హన్నాకు సమూయేలు వచ్చేంతవరకు వెయిట్ చేశాడు. ఆయన దృష్టిలో సమూయేలు ముందే ఉన్నాడు. తల్లి గర్భంలో పుట్టక ముందే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు సమూయేలుని. ఇప్పుడు సమూయేలు వచ్చి దేవుని మందసం అనేది ఎలా ఉంటుందంటే, దేవుని మందిరం ఎలా ఉంటుంది? మూడు ఉంటాయి మొత్తం ప్లేసెస్. ఒకటి పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆవరణము. అతి పరిశుద్ధ స్థలంలో దేవుని మందసం ఉంది. ఈ మందిరంలో వీళ్ళు ఆవరణంలో ఎక్కడో ఉన్నారు. అయితే ఈ మందసం ఉన్న మందిరంలో ఎక్కడ పడుకున్నాడో ఇక్కడ లేదు, కానీ మందిరంలో మందసం ఉంది. ఆ మందిరంలో పడుకున్నాడు సమూయేలు ఎక్కడో సంథింగ్ ఒక చోట పడుకుంటే ఆ రాత్రిపూట దేవుడు సమూయేలును పిలిచాడంట. చూడండి ఒకసారి, యెహోవా సమూయేలును పిలిచెను, చిత్తమండి నిన్ను అని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితి గనుక నేను వచ్చినాను నిన్ను అతడు నేను పిలవలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి పండుకోను. యెహోవా మరలా సమూయేలు పిలవగా సమూయేలు లేచి ఏలీ యొద్దకు పోయి, చిత్తము నీవు నన్ను పిలిచితి గనుక నేను వచ్చి నేను. అయితే అతడు నా కుమారుడు నేను నిన్ను పిలవలేదు, పోయి పండుకొనమని. సమూయేలు అప్పటికి యెహోవా ఎరుగకుండెను. ఈ వినండి జాగ్రత్తగా ఈ మాట. ఆ సమూయేలుకి యెహోవా ఎవరో తెలుసా? అసలు యెహోవా దేవుడు అంటే తెలియకుండా వచ్చి సేవలో నిలబడి మందిరంలో ఉన్నాడండి. అసలు ఇన్ని తెలిసిన మనమే త్యాగం చేసుకోవట్లేదు, ఇన్ని తెలిసిన మనమే ప్రభు దగ్గర రావట్లేదు, ప్రభు పని చేయట్లేదు. అసలు యెహోవా ఎవరో తెలియకుండానే పరిచర్య చేస్తున్నాడు. బైబిల్లో ఉంది. ముందు బాలుడైన సమూయేలు ఏం చేస్తాడంట? ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య. అసలు యెహోవా ఎలా ఉంటాడో ఆయన చూడలేదు, ఆయన స్వరం వినలేదు, చెప్పుకుంటే విన్నాడు దేవుడు అని అంతే. అసలు యెహోవా ఎవరో తెలీదు. అయినప్పటికీ ఆ దేవుడు పిలిచినప్పుడు దేవుడు పిలిచాడని తెలియదు కాబట్టి పక్కనే మనుషులు ఎవరు లేరు, ఏలీ ఒక్కడే ఉన్నాడు. కాబట్టి ఏలీ నన్ను పిలిచాడు 2 సార్లు వెళ్ళాడు. 2 సార్లు వెళ్ళి నన్ను పిలిచి చిత్తము. చూడండి ఎంత వినయం కలిగిన వాడు సమూయేలు. సమూయేలు చాలా వినయం కలిగిన వాడు, పరిచర్య చేసేవాడు. సమూయేలు లక్షణాలు మనం ఆలోచిస్తే చాలా వినయము విధేయత కలిగిన వాడు, తల్లికి తండ్రికి లోబడేవాడు. వినాలి జాగ్రత్తగా, తల్లికి తండ్రికి లోబడేవాడు సమూయేలు. అలాగే పెద్దవాళ్ళని కూడా చిత్తమండి అన్నాడు. ఏలీ తాత అని కూడా పిలవలు ఆయన. ఏమన్నాడు అక్కడ? చిత్తం, చిత్తము, చిత్తమండి అని పిలిచాడు. తర్వాత చూడండి, నేను నిన్ను పిలవలేదు. అప్పటికి సమూయేలు యెహోవా అనే 7వ వచనంలో యెహోవాకు అతను ఇంకా ప్రత్యక్షం కాలేదు. యెహోవా మూడవ మారు సమూయేలుని పిలవగా అతడు లేచి ఏలు దగ్గరకు పోయి, చిత్తము నీవు నన్ను పిలిచితివే, ఇదిగో వచ్చి తినగా ఏలీ యెహోవా బాలుని పిలిచినని గ్రహించాడు. ఇప్పుడు ఆ మందిరంలో ఎవరెవరు ఉన్నారు? సమూయేలు, ఏలీ మాత్రమే, ఇంకెవరూ లేరు. ఇప్పుడు ఏలీకి అర్థమైంది, ఏంటి 2 సార్లు నేను పిలిచాను వచ్చాడు, మూడోసారి కూడా వచ్చాడు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుని ఆలోచించి ఇప్పుడు పిలిచింది ఎవరంట? యెహోవా పిలిచినని గ్రహించి ఆ బాలుని పిలిచి అన్నాడు. 9వ వచనం, నీవు పోయి పండుకొమ్ము, ఎవరైనా నిన్ను పిలిచిన యెహోవా నీ దాసుడు ఆలకించున్నాడు ఆజ్ఞనిమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా, సమూయేలు పోయి తన స్థలమందు పండుకొని ఉన్న తర్వాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా, ఇప్పుడు యెహోవా ప్రత్యక్షమై నిలిచి. ఇప్పుడు చెప్పండి, దేవుని స్వరం మాత్రమే వచ్చిందా? యెహోవా అక్కడ ప్రత్యక్షమయ్యాడా?
దేవుని మందిరములో యెహోవా సన్నిధి ఉన్న చోట దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నామం పేరిట చేరి ఉంటారో ప్రభువుని ఆరాధిస్తారో అంటే నేను ఉంటానని ప్రభు ఏం చెప్పాడు? వాగ్దానం చేశాడు. కాబట్టి ఇప్పుడు యెహోవా పిలిచాడు మూడోసారి. ఆయన ఏం చేశాడంట? ప్రత్యక్షమయ్యాడు. అక్కడే ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించును ఆజ్ఞ యెహోవా సమూయేలుతో ఇలాగూ. ఫస్ట్ టైం దేవుని మాట విన్న ఒక ప్రవక్త, చూచిన ప్రవక్త, ఎదుట నిలిచిన యెహోవాను చూచిన ప్రవక్త ఎవరంటే సమూయేలు. ఆయన ఏమన్నాడు ఇప్పుడు సమూయేలుతో? అంతటా యెహోవా సమూయేలు ఇలా ఇశ్రాయేల్లో నేను కార్యము చేయబోచున్నాను, దాని విన్నువారందరి చెవులు గింగురుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినంత వారి మీదకి. ఏం చెప్పాడు ఏలీ గురించి అంటే, నేను ఒకరోజు చెప్తా ఏలీ కుమారుల గురించి, అప్పుడు ఏలీ గురించి క్లియర్గా చెప్తాను. ఆ ఏలీ ఏం చేశాడు, ఏలీ కుమారులు ఏం చేశాడు. ఏలీ కుమారులతో అంటాడు, నీ కుటుంబంలో ఒక్కరు కూడా యవ్వన కాలంలో ముసలితనం ముందు వచ్చి ఎవరు చనిపోరు, యవ్వన కాలంలో చచ్చిపోతారు. అది దానికి వాక్యం ఉండి చూడండి, 2వ అధ్యాయము 33వ వచనం చివర, నా బలిపీఠమునొద్ద ఎవడు ఉండకుండా నేను అందరినీ నశింపచేయక విడుచువాడును కనుక అది నీ కన్నులు క్షీణించుటకు నీవు దుఃఖము చేత క్షయమవుటకు నీ సంతానపు వారందరూ వయఃకాలమున మరణమవుదురు. ఎవరంట? ఏలీ కుమారులు. యాజకత్వం చేసే ఏలీ కుమారులు పాపం చేయటం వల్ల దేవుడు వాళ్ళని శపించి, ఇదిగో నీ కుటుంబంలో ఎవ్వరూ యవ్వన కాలాన్ని దాటి వెళ్ళరు, కాబట్టి వాళ్ళు వయఃకాలంలోనే మరణమైపోతారు. కాబట్టి తర్వాత యాజకులు లేరు ఇంకా. కాబట్టి సమూయేలు పిలిచి దేవుడు చెప్తాడు చూడండి, 12వ వచనం 3:12, ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినంత వారి మీదకి రప్పింతును, దాన్ని చేయ మొదలుపెట్టి దాన్ని ముగింతును. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని ఆ యాజకుడైనటువంటి, ఈరోజు చూద్దాం ఒకసారి, యాజకుడైనటువంటి ఏలీ అంట తన కుమారులు చేసే ఆ అక్రమము, లంచాలు పుచ్చుకోవటం, డబ్బు తీసుకోవటం, మందిరంలో అన్ని తప్పుడు పనులు చేస్తున్నారంట. అందుకని దేవుని కోపం ఎక్కేసింది, దేవుని ఉగ్రత వారి మీద దిగి వాళ్ళందరినీ చచ్చిపోయేలా చేస్తాడు దేవుడు. కాబట్టి వారు తండ్రి చూస్తా కూడా వాళ్ళకి సమాధానము చెప్పలేదు, అడ్డగించలేదు. ఈరోజు వినండి జాగ్రత్తగా, మీ బిడ్డలు ఎవరైనా దేవునికి వ్యతిరేకంగా లేస్తే వాళ్ళని గద్దించాలి, అడ్డగించాలి. అడ్డగించకపోతే వారు మధ్యలోనే పోతే దానికి కారణం ఎవరవుతారు చెప్పండి? తల్లిదండ్రులు. ఏలీ ఇక్కడ అదే పని చేశాడు. కుమారులు తప్పు చేస్తున్నా కానీ దేవుని సేవలో ఉన్నా కానీ వాళ్ళు సరిగా లేని దాన్ని బట్టి, లంచాలు పుచ్చుకుంటున్న బట్టి, వాళ్ళు చేసిన పనిని బట్టి దేవుని కోపం రగులుకుంటే ఏలి చూస్తా ఊరుకున్నాడు. కానీ అయ్యా దేవుని మందిరం ఇది, దేవుని సొమ్ము ఇది, ఇలా చేయకూడదు అని ఒక్క మాట కూడా చెప్పలేదంట. అందుకనే దేవుడు ఆయన ఏం చేశాడు? శాపగ్రస్తులుగా వారిని వారే కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతో నేను అతనికి తెలియజేయుచున్నాను. కాబట్టి ఏలి ఇంటి వారి దోషమునకు బలి చేత నైవేద్యం ఇదంతా మీరు చదువుకున్న తర్వాత, ఇంకా తర్వాత ఎన్ని చెప్పాడు ఆయనకి సమూయేలుతో ప్రభు చెప్పి ఒక మాట అంటాడు చూడండి, 16వ వచనం. అయితే ఏలీ సమూయేలు నా కుమారుడా అని సమూయేలు పిలువగా అతడు చిత్తము నేను ఎక్కడున్నాను. ఏలీ నీతో యెహోవా ఏమి సెలవిచ్చునో మరుగు చేయక దయచేసి నాతో చెప్పుము. ఆయన నీతో సెలవిచ్చే సంగతులు ఏదైనా నీవు మరుగు చేసిన అంతకంటే అధికమైన కీడు ఆయన నీకు కలుగు చేయనుగాకని చెప్పగా సమూయేలు దేనిని మరుగు చేయక సంగతి అంతా అతనికి తెలియ. ఏలీ విని సెలవిచ్చిన వాడు యెహోవా తన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన చేయునుగాక. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతని తోడైన అతని మాటలు ఏదియు తప్పి పోలేదు. వినండి, ఇప్పుడు దేవుడు ఇంతకాలము ఏలీ పరిచర్య చేస్తే ఏలీతో దేవుడు మాట్లాడాడా లేడా? ఏలీ దేవుని స్వరం విన్నాడా? పితరులను బట్టి పరిచర్య చేశాడు, కానీ స్వరం వింద మాత్రం సమూయేలు చిన్న వయసులో విన్నాడు. ఇప్పుడు ఏలీ గొప్పవాడిగా ఉన్నాడా, సమూయేలు గొప్పవాడిగా ఉన్నాడా అంటే ఏలీ గొప్పవాడే కాదనట్లేదు, కానీ సమూయేలు చిన్న వయసులోనే దేవునికి ప్రతిష్ఠించుకోవడం బట్టి దేవుడు మాట్లాడాడు. నేను ఒక విషయం చెప్తా వినండి, ఎవరైతే ప్రభువుకు సమర్పించుకొని ప్రభు దగ్గరికి వస్తారో, ప్రభుకి తీర్మానం చేసుకుంటారో అలాంటి వారందరికీ దేవుడు తన కృపలు ఎక్కువ ఇస్తాడు. దేవునికి దూరంగా ఉన్నంత కాలము, ఆ అన్నీ మనం పోగొట్టుకుంటూనే ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే ప్రభుకి ప్రతిష్ట చేసుకోవాలి. ఈ విధంగా దేవుని స్వరం విన్న తర్వాత ఏలీ అడుగుతాడు, సమూయేలు దేవుడు నీతో ఏం చెప్పాడు? ఇదిగో నీవు గనక నాకు చెప్పకుండా, ఆయనకు తెలుసు వాళ్ళ కుమారుల గురించి ఏదో చెప్పుంటాడని, ఆయనకు తెలుసు ఏదో అతని గురించి చెప్పుంటాడు. కానీ ఒక పక్కన భయం ఉంది ఏలీకి, నా కుమారులు దేవుని సరిగ్గా లేదు ఏమైనా చెప్పుంటాడేమో అని భయపడ్డాడు. అలాగే దేవుడు చెప్పాడు కదా, మొత్తాన్ని నువ్వు గనక ఏదైనా మరుగు చేస్తే రెండంతల కీడు నీ మీదకి వస్తుంది అని భయపెట్టేశాడు ఏలీ సమూయేలు. సమూయేలు ఏం చేశాడు? ఇంకా యథార్థంగా మొత్తం చెప్పేశాడు. చెప్పిన తర్వాత అంటాడు, దేవుడు చెప్పింది ఏది కూడా నిరర్థకం. దేవుడు ఏదైతే చెప్పాడో అదంతా జరిగింది. ఇక సమూయేలు పెద్దవాడు అయిపోయాడు. ఇప్పుడు సమూయేలు ఎక్కడ ఎదిగాడంట? దేవుని మందిరంలోనే ఎదిగాడు, దేవుని మందిరంలోనే పరిచర్య చేశాడు. వినండి జాగ్రత్తగా, ఎవరైతే పిల్లలు, చిన్న పిల్లలు దేవుని మందిరంలో ఒలీవ కొమ్మ వలె ఎదుగుతూ ఉంటారో వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత గొప్పవాళ్ళు అవుతారు. అవునంటారు కాదంటారు? బయట వెళ్ళి గోళీలు ఆడుకొని బచ్చాలు ఆడుకున్న వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి? ఇప్పుడు చూస్తున్నా నేను చాలామంది పిల్లలు దేవుని మందిరం సెలవు రాగానే, సండే రాగానే క్రికెట్లు ఆడటానికి పోతున్నారు, సెలవు రాగానే బయటికి వెళ్ళిపోయి ఏదో ఒక ఆటలు ఆడుతున్నారు. ఇలాంటి వాళ్ళని మందిరానికి నడిపించని తప్పు ఎవరిది? తల్లిదండ్రులది. ఏలి ఎలాగే తప్పు చేశాడు. ఏలి చేసిన తప్పును బట్టి కుమారులు యవన కాలంలో శిక్షించబడ్డారు. తల్లిదండ్రులైన మీరు జాగ్రత్త, మీ బిడ్డలను దేవుని సన్నిధికి నడిపించడానికి మాత్రం ఎట్టి భయము కలిగి ఉండండి. మనమే రావట్లేదు, పిల్లల్ని ఎప్పుడు నడిపిస్తాం చెప్పండి? అవునే కదా? ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉండాలి అని చెప్పేసి ఏలి ఆయన కుమారులు పెట్టుకున్నాడు, కానీ ఆయన కుమారులు పెట్టి వాళ్ళకి పద్ధతి నేర్పలేదు. ఏలి నేర్పకపోయేసరికి కుమారులు యవ్వన కాలంలో చచ్చిపోయారు. ఈ తప్పంతా ఏలీదే, అవునా కదా? తల్లిదండ్రులైన వారు మీరు మీ బిడ్డలను దేవుని మందిరానికి నడిపించకుండా చిన్న వయసులో బ్యాగ్లు వేసేసుకొని పో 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 చదువు చదువు చదువు, ఇంజనీర్ డాక్టర్ అదో ఇదో అని చెప్పి తోలుతున్నారు అనుకో మీరు, వాళ్ళు రేపు దేవుణ్ణి తెలుసుకోలేదు తప్పెవరు చెప్పండి? వాళ్ళు రేపు చనిపోయిన నరకంలో కాలిపోతున్నారు తప్పెవరు చెప్పండి? ఎవరిది? మీరు మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, మంచి జాబ్ ఇస్తున్నారు, కానీ తర్వాత లైఫ్కి ఎవరు ఇస్తారు గ్యారంటీ? మీ బిడ్డల గురించి మీరే పట్టించుకోకపోతే ఎవరిని పట్టించుకుంటారా?
చెప్పండి. మనకి ఆకలేస్తే మనం తింటేనే మన కడుపు నిండుతుంది, కానీ ఎవరో తింటే ఆ కడుపు నిండదు. ఎవరికో చెప్పి ప్రార్థన చేయండి మా కుటుంబం కోసం చెప్తే కడుపు నిండదు, సరిపోదు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి మనందరూ కూడా, తల్లిదండ్రులైన వారు మీ బిడ్డల కోసం ప్రయాసపడాలి, ప్రార్థన చేయాలి. ఈరోజు వారు దేవుని సన్నిధిలో ఎదగలేదంటే రేపటి దినాన్న దేవునికి దూరం అయిపోతారు. ఎంత దూరం అయిపోతారంటే ఒక్కొక్కరు ఎంత మొండి వాళ్ళు అవుతారంటే ప్రభు దగ్గరికి రారు, ప్రభువుని అంగీకరించరు, ప్రార్థన చేయరు. అదే చిన్న వయసులో ఉన్నప్పుడు మోకాళ్ళు వేయించామనుకో, సమూయేలు ఏం చేశాడు? అక్కడే మోకాళ్ళు వేసి వంగాడు, దేవునికి మోకరించాడు. బైబిల్లో ఉంది, మనం చదువుకున్నాం. యెహోవా సన్నిధిని అక్కడే మోకరించి ప్రార్థన చేసిందనే మాట బైబిల్లో చూస్తాం. తల్లి ఏం చేసింది? మోకరింపజేసింది కాబట్టి సమూయేలు మోకరించాడు. అలాంటి సమూయేలు అంట రేపు పెద్దవాడయ్యాడు. ఏలి యాజకుడు పిల్లలేమో చెప్పలేదు, యాజకుని కుమారులేమో పాడైపోయారు. ఆ దేవునికి మొక్కుబడి చేసుకుని ఆశ కలిగినటువంటి ఒక స్త్రీ కుమారుడు గొప్పవాడయ్యాడు. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతారు. తర్వాత చనిపోయిన తర్వాత ఈ సమూయేలు యొక్క ప్రవక్త చేసినటువంటి చాలా మన కార్యాలన్నీ కూడా మన బైబిల్ గ్రంథాలు మొత్తం చూడొచ్చు. ఆ విందాం ఒకసారి, అన్నిటి గురించి నేను క్లియర్గా చెప్తాను. ఒకసారి మీరు సమూయేలు మొదటి గ్రంథం అంతా చదివితే కొన్ని యుద్ధాలు జరుగుతాయి. సమూయేలు గురించి మనం ఆలోచిస్తే ఇప్పుడు సమూయేలు పెద్దవాడయ్యాడు. ఏలీ కుమారులు కూడా వాళ్ళు ఏం చేశారు? ఆల్రెడీ పెద్దవాళ్ళు. ఏలీ కుమారులు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నారు. తండ్రికి అధికారంలో ఉందని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెచ్చిన బలులు అర్పించింది ఏంటో, లంచాలు తీసుకోవడం, ఇష్టానుసారంగా ప్రవర్తన చేస్తున్నారు. ఎవరన్నా దేవుని మందిరానికి అందిస్తే అందులో భాగం కాజేసేవాళ్ళు. ఇలా చేశారు వాళ్ళ కుమారులు హోప్ని, ఫినెహాసు, ఏలి. ఈ ముగ్గురు గురించి ఒక వాక్యం మనం వినాలి ఖచ్చితంగా. అది మనకి చాలా పాఠం, ఇంకొక వారం చెప్పుకుందాం. అయితే ఈరోజు సమూయేలు గురించి మనం ఆలోచించినట్టయితే ఈ సమూయేలు పెద్దవాడయ్యాడంట. పెద్దవాడైన తర్వాత ఒకసారి ఏం జరిగిందంటే అమ్మోనీయులు, మోయాబీయులు, మీకు తెలుసు ఆ దినాల్లో ఎవరున్నారు చుట్టూ? ఫిలిష్తీయులు, మోయాబీయులు, అమ్మోనీయులు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు శత్రువులైన వారు, ప్రభువుకి శత్రువులు. ఎవరు? అమ్మోనీయులు ఎవరు? మోయాబీయులు ఎవరు? చెప్పాను మీకు. ఎవరు సంతానం? లోతు సంతానం, అక్రమంగా వచ్చిన వాళ్ళు. అప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా లేచారు. వాళ్ళంతా వాళ్ళు ఒక జనాంగం అయిపోయారు. వాళ్ళకేనో దేవుని బిడ్డలకి యుద్ధం జరుగుతుంది. ఇంకొక ఫిలిస్తీ సంతానం గురించి ఆలోచించి వేరే సంతానానికి వెళితే ఇప్పుడు ఏశావు ఉన్నాడు చూసావా, యాకోబు అన్న, ఎదోమీలు అంటారు. ఎదోమీలు వాళ్ళు కూడా దేవుని బిడ్డలకి వ్యతిరేకమైన వాళ్ళు. ఎవరు ఎదోమీలు అంటే ఈ ఇశ్రాయేలు సంతానము కాకుండా వీరికి వ్యతిరేకంగా లేచి ఏశావు సంతానం. ఏశావు సంతానం అంతా శత్రువులు, ఇజ్రాయేలు సంతానం అంతా యాకోబు సంతానం. యాకోబు ఏశావు అన్నదమ్ములు, అన్నదమ్ములు పిల్లలే. ఇటు వచ్చేసరికి అబ్రహాము కుమారులు ఎవరు? ఇస్సాకు. ఇంకొక ఆయన ఎవరు? మొదటి కుమారుడు పేరేంటి? ఇష్మాయిల్. వినాలి జాగ్రత్తగా. ఇష్మాయిల్, ఇస్సాకు. ఇష్మాయిల్ సంతానం అంతా అరబ్బీలు అయిపోయారు, ఇస్సాకు సంతానం అంతా యూదులు అయిపోయారు. వాళ్ళకి వీళ్ళకి ఇప్పటికి పడుతుందా? ఒక తండ్రి కుమారులే, అన్నదమ్ములే. ఇప్పటికీ యుద్ధాలు చేసుకుంటారంటే ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం కానీ చుట్టూన్న దేశాలు కానీ పాశ్చాత్య దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి. ఎవరు తెలుసా? ఇష్మాయేలు సంతానము, ఇస్సాకు సంతానమే. అబ్రహాం పుత్రులు వీళ్ళందరూ అన్నదమ్ములే గొడవ చేస్తున్నారు. కారణం ఏంటి? దేవునికి వ్యతిరేకంగా లేవటం, దేవుని చిత్తాన్ని చేయకపోవటం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సమూయేలు అంట పెద్దవాడయ్యాడు, యవనస్తుడయ్యాడు, మందిరంలో పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. జరిగిస్తూ ఉంటే అమ్మోనీయులు మోయాబీలు అనే వాళ్ళు వీళ్ళని బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇబ్బంది పెట్టి వాళ్ళ మీదకి వచ్చేసి యుద్ధం చేస్తూ ఉంటే వీళ్ళందరూ అంటారు ఒక మాట, అయ్యా ఇక్కడ ఉంటే మనకి యుద్ధం మీద విజయం రావట్లేదు కాబట్టి నువ్వేం చేస్తావు, దేవుని మందసము ఉంటుంది, ఈ ఎక్కడ మందిరం ఎక్కడ ఉంది, షిలోహు అనే ప్రాంతంలో ఉంది. ఇప్పుడు సమూయేలు పెరిగింది ఎక్కడ? షిలోహు. షిలోహు మందిర ప్రాంతంలో సమూయేలు పెరిగాడు. కానీ ఇక్కడ వీళ్ళు ఉన్న సమూయేలు పుట్టు ఊరే చెప్పండి, సమూయేలు పుట్టిన ఊరేది? సమూయేలు పుట్టిన ఊరు మన బైబిల్ గ్రంథంలో చూస్తే రామా అని చూసారా? అది రామా అనేటువంటి ఒక పట్టణంలో వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. షిలోహులోనేమో మందిరం ఉంది. ఆ మందిరం గురించి కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఎక్కడ? షిలోహులో ప్రార్థన 9వ వచనం, 1వ అధ్యాయం 9వ వచనం. వారు షిలోహులో అన్నపానలు పుచ్చుకున్న తర్వాత హన్నా లేచి యాజకుడు ఏలీయా మందిర స్తంభం దగ్గర ఉన్న ఆశ్రమే. షిలోహు అంటే రామా కిర్యత్యారీం అనే ప్రదేశం నుండి షిలోహు అనే ప్రదేశానికి సమూయేలు వచ్చి ఈ మందిరంలో పెరిగాడు. ఇప్పుడు తర్వాత కొంతకాలమైన తర్వాత యుద్ధాలు జరుగుతుంటే వాళ్ళందరూ అంటారు ఇజ్రాయేల్లో, సమూయేలు ఇదిగో వాళ్ళు యుద్ధం వచ్చి మనల్ని ఓడించేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు, కాబట్టి దేవుని మందసాన్ని తీసుకొచ్చి యుద్ధంలో పెట్టు, మనం గెలుస్తామని అనుకున్నారు. తర్వాత వెళ్ళి వాళ్ళు నిజంగానే మందసం తీసుకొచ్చి మోసుకొచ్చి మధ్యలో పెడతారు, కానీ ఓడిపోతారు, గెలవరు, ఓడిపోతారు ఇజ్రాయేల్ అందరూ. ఇప్పుడు ఫిలిస్తీన్లు, మోయాబీలు, అమ్మోనీయులు అందరూ వీళ్ళ మీద పై చేయి ఉన్నారు. కొంతకాలమైన తర్వాత వీళ్ళు ఓడిపోతూ ఉంటే సమూయేలు అంటాడు, మీరు మీ పాపములు ఒప్పుకుని యెడల, మీరు ఆ రోజుల్లో బయలు దేవతలు, వేరే దేవతలు, అష్టారోత్ దేవతలు, బయలు అష్టారోత్ దేవతలను పూజించేవాళ్ళు. ఈ దేవతలు మీరు పూజిస్తున్నారు కాబట్టి ఈ దేవతలు పూజించినంత కాలం మీకు విజయం రాదు. మీరు ఎప్పుడైతే మారు మనస్సు పొంది ప్రభువుని సేవిస్తారో అప్పుడే విజయం ఇస్తాడని చెప్తాడు. దీనికంటే ముందుగా ఇంకొక యుద్ధానికి వెళితే ఆ యుద్ధంలో ఈ ఏలీ కుమారులు కూడా యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు మందసం దగ్గరే ఉంటారు, యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో ఏలీ కుమారులు ఇద్దరు కూడా చచ్చిపోతారు. దేవుడు ఏం చెప్పాడు? వాళ్ళు దేవుని మందిరములో అక్రమం చేస్తూ వచ్చారు కాబట్టి వారిని నేను యవన కాలంలోనే చంపేస్తాను. కాబట్టి నేను చెప్తానండి, దేవుని మందిరంలో పాలిటిక్స్లో ఎప్పుడు మనము ఏం చేయకూడదు? దేవునికి వ్యతిరేకంగా మనం ఏది ఎక్కడైనా నీ వైపు న్యాయం ఉన్నా లేకపోయినా దేవుని మందిరాల్లో పాలిటిక్స్లో మీరు ఎప్పుడు ఇన్వాల్వ్ కాకండి, అది మనకు శాపం. హొప్ని ఫినెహాసులు కూడా వీళ్ళిద్దరూ ఏలీ ముందు వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు, ఏం మాట్లాడాలి ఏలీ అన్నీ తెలిసి కూడా, ఎందుకు ఇలా చేస్తామని కూడా అన్నీ తెలిసి కూడా చెప్పట్లే చాలామంది పెద్దవాళ్ళు. ఇలాగ ఉంటే కనుక మనమే నష్టపోతాం. ఈ విధంగా దేవుడు ఏం చేశాడు? యవన కాలంలో చచ్చిపోతారని వాళ్ళని దేవుడు ఆ శపించిన తర్వాత ఈ యుద్ధంలో ఫిలిస్తీన్లతో అమ్మోనీయులతో జరిగిన యుద్ధంలో ఆ ఇద్దరు కుమారులు చనిపోదాం. ఈ కుమారులు చనిపోయిన సంగతి ఏలీ వెళ్ళి చెప్తారు. ఎవరో ఒక వ్యక్తి వెళ్ళి, ఏలీ ఒక పీట మీద కూర్చుంటాడు. పీట మీద కూర్చున్నప్పుడు అయ్యా అయ్యా నీ కుమారులు చనిపోయారు యుద్ధం అనగానే వెంటనే దేవుని మందసాన్ని కూడా ఫిలిస్తీన్లు పట్టుకెళ్ళిపోయారు. మందసాన్ని కూడా. మందసాన్ని పట్టుకెళ్ళి ఇప్పుడు కుమారులు చనిపోతారని ముందే తెలుసు ఏలీకి. ఎందుకంటే సమూయేలుని అడిగాడు కదా, ఏం చెప్పాడు దేవుడు అంటే కుమారులు చంపేస్తా అన్నాడు, తెలుసు, ప్రిపేర్ అయిపోయాడు మెంటల్గా. కానీ దేవుని మందసం అనేది పట్టబడింది, శత్రువు చేతిలోకి వెళ్ళిపోయిందని తెలిసిన తర్వాత ఇక వెంటనే ఆ ఏలి పీట మీద కూర్చున్నవాడు వెనక్కి ఇట్లా వాలిపోయి మెడ విరిగి చచ్చిపోయాడు అక్కడికక్కడే. అంటే దేవుడు అంటే అంత ఇష్టం ఆయనకి. కానీ ఆ మందసము పోయిందని, మందసం అంటే ఏంటి తెలుసు అసలు మీకు? దేవుని మందసం అంటే ఏంటి? అందులో ఏముంటాయి చెప్పండి? దేవుని మందసాన్ని చేస్తారు. లోపల ఏం చేశారు? 10 ఆగిలిన పలకలు, చిగురించిన అహరోను కర్ర, మన్నా పాత్ర, ఇవన్నీ లోపల పెట్టారు. కాబట్టి దీనిని మందసం అన్నారు. ఈ దేవుడు అద్భుతాలు చేసినటువంటి ఇవన్నీ కలిపి లోపల పెట్టి ఒక బాక్స్ లాగా చేసే దాన్ని మందసం అన్నారు. కాబట్టి ఈ మందసము ఎక్కడుంటే అక్కడ దేవుని సన్నిధి ఉండేది, ప్రత్యక్ష గుడారంలో, తర్వాత మందిరంలో. కాబట్టి ఇది పట్టుకెళ్ళిపోయారు. తర్వాత ఏలి ఏం చేశాడు? ఒక్క దెబ్బ ఆయన వెనక్కి పడి మెడ ఇరిగిపోయి చనిపోయి, చనిపోగానే ఇక అందరూ దుఃఖిస్తారు. కానీ ఆ తర్వాత సమూయేలే ఆ మందిరానికి, షిలోహులో ఉన్న మందిరానికి మొదట ప్రధాన యాజకుడు అయిపోయాడు. యాజకుడు అయ్యాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడాడు కాబట్టి దేవుడు మాట్లాడిన మాట ప్రజలు చెప్పడంలో ప్రవక్త అయ్యాడు. ప్రవక్త అంటే ఎవరు తెలుసా? ప్రవక్త అంటే ఎవరు? దేవుడు ఏదైతే మాట్లాడతాడో మాట్లాడిన దాన్ని ఖచ్చితంగా మీరు చాలామంది ఈ రోజుల్లో కళ్ళు మూసుకొని దేవుడు ఏదో నువ్వు బాధపడుతున్నావు చూపిస్తున్నావు, ఏదో బాధపడుతున్నాడు, దేవుడు కూడా తెలియదు పాపం. వీళ్ళు చెప్తారు చాలామంది ప్రవక్తలు, నువ్వు ఏదో బాధపడుతున్నావు, ఏదో బాధపడుతున్నావు మనకే తెలుసు, చూసిన వాళ్ళకి తెలుసు. కానీ అదేంటి చెప్పాలి, చెప్పకపోతే దేవుని ప్రవచనం అంటారా? సమూయేలుతో దేవుడు మాట్లాడతాడండి ఇక్కడ. మాట్లాడి బైబిల్ గ్రంథంలో క్లియర్గా చెప్తాడు. ఎక్కడంటే ఆయన ఎక్కడున్నాడో చూపించు అంటే చూడండి ఒక చోట సమూయేలు గురించి 22వ వచనం చూడండి, 10వ అధ్యాయము 22, 10:22. కావున వారు ఇక్కడికి ఇంకొక మనుషుడు రావాల్సినది కదా అని యెహోవా విచారణ చేయగా, యెహోవా ఇదిగో అతడు సామానులో దాగి ఉన్నాడని సరే వాడు పరిగెత్తిపోయి ఎక్కడ అతను తోడుకొని వచ్చాడు. ఎక్కడ దాక్కున్నాడని చెప్పాడు దేవుడు? దేవుడు ఏదైనా చెప్తే క్లియర్గా చెప్తాడు. అక్కడేమో ఇక్కడేమో, ఇక్కడున్నాడేమో అక్కడున్నాడేమో, నీకేదో బాధ ఉంది, ఎలా ఏదో బాధ ఏదో బాధ. ఇప్పుడు చెప్పేవాళ్ళందరూ ప్రవక్తలు ఎలా చెప్తున్నారు తెలుసా? నువ్వేదో బాధపడుతున్నావంట, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, ఈరోజు నీ బాధ తీసేస్తాడంట. ఏదో బాధ తెలియకుండా దేవుడు ఎలా తీస్తాడండి? నేను ఒకటి చెప్తా, మీరు మోసపోకండి. వాక్యము స్థిరమైంది, వినండి జాగ్రత్తగా. వాక్యము స్థిరమైంది, వాక్యాన్ని పట్టుకోండి. మీకు దేవుడు చెప్పినా చెప్పకపోయినా, నీకు కీడు జరిగినా మేలు జరిగినా, బైబిల్ ఒక మాట చెప్తున్నాను తెలుసా? దేవుని ప్రేమించే వారికి, వినండి జాగ్రత్తగా, దేవుని ప్రేమించి అంటే ప్రార్థన చేసేవారికి సమస్తము సమకూడి మేలుకే. అంటే ఈరోజు కీడు జరిగినంత మాత్రాన దేవుడు నిన్ను విడిచిపెట్టినట్టు కాదు.
ఇది అర్థం చేసుకోవాలి. విశ్వాసులు అనేవాళ్ళు ఒక స్థాయికి రావాలంటే, నాకు ఈరోజు కీడు నడుస్తుందండి, నా శనిగ్రహం నడుస్తున్నా, బాగాలేదు అనుకుంటే చాలామంది, అలాంటి ఏమీ ఉండవు విశ్వాసులైన వారికి. ప్రార్థన చేసే వాళ్ళకి శనిగ్రహాలు, బుధగ్రహాలు, గురుగ్రహాలు పట్టడం ఏది కూడా వాడు. ఈరోజు నీకు కీడు జరుగుతుందంటే రేపు అది మేలు జరగటానికి దేవుడు చేస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి. యోసేపు గురించి ఆలోచిస్తే యోసేపుని అన్నలు ఏం చేశారు? బావిలో పడేశారు, అమ్మేశారు. కీడు చేశారా, మేలు చేశారా? కీడే. మరి ఈ కీడు జరిగితేనే కదా తర్వాత మేలు జరిగింది. ఆయన ఐగుప్తుకి వెళ్ళాలంటే ఇక్కడ పడేయబడాలి, అమ్మబడాలి. ఇది దేవుని చిత్తం ఒక భాగం. నేను ఒక విషయం చెప్తున్నా, మీరు ప్రార్థించేవారైతే, ప్రార్థన చేసేవాళ్ళైతే, మీకు ఈరోజు ఒక కీడు జరిగినా, మేలు జరగకపోయినా, మీరు అనుకున్నది జరగకపోయినా, ఇది దేవుడు వేరే దానికి టర్న్ చేస్తున్నాడు, మీరు నమ్మాలి. ఎందుకంటే మీరు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన సమస్తము సమకూడి మేలుకే మేలుకే జరుగుతున్నవని ఎరుగుదుము. రోమా 8:28 మాట ఉంది కదా. అందుకే కాబట్టి నేనేమంటానంటే, మీకు ఏది బాగున్నా బాగపోయినా ఎవరి దగ్గర పెడితే వాళ్ళ దగ్గరికి పోయి చేయి చూపించడాలు, కళ్ళు చూపించడాలు, తల మీద పెట్టించుకోవడం, కళ్ళు మూసుకొని చెప్పడాలు, ఇవన్నీ కూడా నేనేమంటానంటే చాలా వరకు ట్రాష్. నిజంగా చెప్పేవాళ్ళు ఉన్నారేమో, ఉండవచ్చు ఎక్కడైనా దేవుని మాట. అంటే వాళ్ళు ఎంతో ప్రార్థనలో ఉండి భక్తి జీవితం కలిగిన వాళ్ళైతేనే చెప్పగలరు ఏదన్నా చెప్పాలంటే, దేవుడు తెలియజేస్తే. కానీ మ్యాక్సిమం 90% ఈ రోజుల్లో ప్రవక్తలు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పే స్థితి లేనే. ఒకసారి నేను చెప్పే మీకు, ఒక కత్తి మహేష్ అని ఒక ఆయన సినిమా యాక్టర్, ఆయన గురించి ఒక పాస్టర్.